Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని 58వ భాగం. ఆ షర్ట్లో ఫస్ట్ టైం ఇందు సూర్య కలిసి కాలేజ్ ఫంక్షన్లో పర్ఫార్మెన్స్ చేసింది. తమ తొలి ముద్దు జ్ఞాపకం వచ్చి దానిని గట్టిగా హత్తుకొని కొన్ని క్షణాలు ప్రేమ విహారంలోకి వెళ్ళి వస్తుంది. ఆ తర్వాత యథావిధిగా కోపంగా ఉన్నట్టు ఫేస్ పెట్టి షర్ట్ తీసి మడత పెట్టి, అవన్నీ గుర్తు చేసుకోకు ఇందు, ఇప్పుడు సూర్య నీ దగ్గర యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, నువ్వు కూడా అంతే రెచ్చిపోవాలి అనుకుంటూ బట్టలన్నీ సర్దేసరికి 2 గంటలు పడుతుంది. ఆకలి అవుతుందని కిందకి వెళ్ళేసరికి మహాదేవి గారు విశ్వనాథ్ గారు తినేసి సోఫాలో కూర్చొని భక్తి టీవీ పెట్టుకొని కృష్ణ రామ అనుకుంటూ చూస్తూ ఉంటే ఇందు వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చొని గుడ్ ఆఫ్టర్నూన్ తాతయ్య అని నవ్వుతూ విష్ చేస్తుంది. మహాదేవి గారు విశ్వనాథ్ గారు అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకొని, నువ్వెప్పుడు వచ్చావే, వచ్చినట్టు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు, రూమ్లో ఏం చేస్తున్నావు, ఎప్పుడు వచ్చావు అని అడుగుతారు. కొంచెం హెడ్ఏక్గా ఉందని ఆఫ్టర్నూన్ లోపు వచ్చేసాను అమ్మమ్మ, ఇప్పటి వరకు నిద్రపోయి ఇప్పుడే కిందకు వస్తున్నాను, ఇంతకి మీరు తిన్నారా లేదా అని అడుగుతుంది. మేము తిన్నాంలే కానీ నువ్వు వెళ్ళి తినిపో, మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పేసరికి ఇందు సరే అని భోజనం తిని మళ్ళీ వచ్చి ఇద్దరి మధ్య కూర్చునేసరికి టీవీలో అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అని రామదాసు సినిమాలోని భక్తి పాట వస్తూ ఉంటే అమ్మమ్మ ఇవేమి చూస్తాము, నేను పెడతాను చూడండి అంటూ రిమోట్ లాక్కొని మ్యూజిక్ ఛానల్ పెడుతుంది. అప్పుడే డీజే సాంగ్ వస్తూ ఇందు పైకి లేచి ఇది సాంగ్ అంటే అని అంటూ విశ్వనాథ్ గారి భుజం మీద ఉన్న పైపంచ తీసుకొని లుంగీలా కట్టుకొని లాలాగూడ అంబర్గూడ మల్లేపల్లి మలక్పేట టిల్లు అన్న డీజే పెడితే టిలా టిల్లా ఆడాలా. ఈ సాంగ్ మొత్తం మీరు ఊహించుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మధ్యలో విశ్వనాథ్ గారిని మహాదేవి గారిని ఇద్దరినీ కూడా పైకి లేపి డ్యాన్స్ చేయిస్తూ ఉంటే గుమ్మంలో నిలబడి అదంతా చూస్తూ ఉన్న సూర్య నవ్వుకుంటూ ఉంటాడు.
సాంగ్ మధ్యలోనే మహాదేవి గారు, విశ్వనాథ్ గారు ఆయాసం వచ్చి సోఫాలో కూర్చుంటే ఇందు మాత్రం అదేమీ లేకుండా హుషారుగా ఎగురుతూ ఉంటుంది. సాంగ్ అయిపోగానే ఇందు కూడా ఆయాసంగా సోఫాలో కూలబడగానే సూర్య నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళి వాటర్ గ్లాస్ తీసుకువచ్చి ఇందు ఎదురుగా పెట్టగానే ఇందు ఎవరు తీసుకువచ్చారనేది చూడకుండా thank you అమ్మమ్మ అంటూ గ్లాస్ తీసుకొని తాగి ఆ గ్లాస్ తిరిగిస్తూ తలపైకెత్తి చూసేసరికి సూర్య చేతులు ఫోల్డ్ చేసుకొని సీరియస్గా ఇందు వైపే చూస్తూ, ఇదేనా అనీజీగా ఉంది అంటే? ఏదో రెస్ట్ తీసుకుంటావని ఇంటికి పంపిస్తే ఇక్కడికి వచ్చి డీజే తిల్లు అంటూ డ్యాన్స్ వేస్తున్నావా? బుద్ధుండాలి కొంచెమైనా అని అరుస్తూ ఉంటాడు. ఇందు బిక్కమొహం వేసి సూర్య వైపు చూస్తూ ఉంటే మహాదేవి గారు నవ్వుతూ, వదిలేయరా, అనీజీగా ఉంది కాబట్టే ఇంటికి వచ్చి మమ్మల్ని అలరించింది. ఈరోజు ఎంత హాయిగా ఉందో తెలుసా, ఇందు మునుపటిలా మాతో నవ్వుతూ మాట్లాడుతుంది అని అంటారు. ఇంకా సూర్య సీరియస్గా ఇందు వైపు చూస్తూ ఉంటే ఇందు పైకి లేచి కోపంగా సూర్య వైపు చూస్తూ, నేను ఏం చేస్తే నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, నా ఇష్టం వచ్చింది నేను చేసుకుంటాను, నాకు ఆఫీస్లో ఉండబుద్ధి కాలేదు వచ్చేశాను, దానికే నీ రుబాబేంటి, నా మీద నీ పెత్తనం చెల్లదు అని విసురుగా అంటుంది. నాకు కూడా నీ మీద పెత్తనం అవసరం లేదు అని యాటిట్యూడ్గా చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతే ఇందు రుసరుస మహాదేవి గారి వైపు చూస్తూ, చూసావా నీ మనవడికి టెక్కెక్కువయింది, దించకపోతే చాలా కష్టం, ఏదో ఒకటి చేసి దించేస్తాను అని చెప్పి సోఫాలో కూర్చోగానే మహాదేవి గారు నవ్వుతూ కొంచెంసేపు మాట్లాడి ఇందుని నార్మల్ స్టేజ్కి తీసుకువస్తారు. సాయంత్రం ఇంటికి వెళ్ళిన పల్లవి రూమ్లోకి వెళ్ళటమే వెంటనే ఇందుకి ముందుగా ఫోన్ చేస్తుంది. ఇందు నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి వదిన గారు చాలా రోజుల తర్వాత గుర్తొచ్చినట్టున్నాము, మా అన్నయ్య ఎదురుగా ఉంటే మేము మీ కంటికి కనిపించమేమో కదా అని ఆట పట్టిస్తూ అడుగుతుంది. పల్లవి నవ్వుతూ, అలాంటిదేమీ లేదు వదిన, ఈ ఆదివారం హరిణి వస్తుంది, మిమ్మల్ని కూడా పిలుద్దామని ఫోన్ చేశాను, అందరూ గెట్ టుగెదర్ అయినట్టు ఉంటుంది కదా, మీరేమంటారు, ఫ్రీగానే ఉన్నారా ఆ రోజు అని అడుగుతుంది. ప్రాజెక్ట్ రన్నింగ్లో ఉంది కదా పల్లవి, అప్పుడే బిజీ నుంచి తప్పించుకోలేము, కాకపోతే ఈరోజు కొంచెం అనీజీగా ఉందని ఇంటికి వచ్చేసాను, ఆదివారం కొంచెం ఫ్రీగానే ఉంటాను, నా వరకైతే పక్కా వస్తాను, ఇక అమ్మమ్మ తాతయ్య సూర్యల గురించి మాత్రం నన్ను అడగద్దు, వాళ్ళకే ఫోన్ చేసి కనుక్కో అని అంటుంది.
సరే వదిన, నేను అందరినీ ఒప్పిస్తాను, కానీ మీరు మాత్రం అందరూ కలిసి తప్పకుండా ఆదివారం రండి, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అని అంటుంది. ఇందు నవ్వుతూ సరే అనగానే పల్లవి ఫోన్ కట్ చేసి సూర్యకి ఫోన్ చేసి సేమ్ మ్యాటర్ కన్వే చేయగానే సూర్య నవ్వుతూ తప్పకుండా వస్తామంటారు. విశ్వనాథ్ గారు మహాదేవ్ గారు కూడా వస్తామనేసరికి పల్లవి ఇందు ఫ్యామిలీ మొత్తం వస్తుందని పద్మావతి గారికి చెప్పి హరిణి కూడా వస్తుందని చెప్పేసరికి తప్పకుండా ఇంకా ఇలా కలుసుకుంటే చాలా బాగుంటుంది అని నవ్వుతూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు. వివేక్కి కూడా ఒక మాట చెప్పగా నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పేస్తాడు. అలా పల్లవి ఆదివారం అరేంజ్మెంట్స్ కోసం చూస్తూ ఉంటే ఇటువైపు ఇందు సూర్య ఇద్దరూ కూడా చిన్న చిన్న గొడవలు, అలకలు, కోపాలు, బుజ్జగింపులు లేకుండా గడిపేస్తూ ఆదివారానికి టైం వెళ్ళదీస్తారు. ఆదివారం రానే వచ్చింది. కక్కా ముక్కా తినాలని అందరూ టిఫిన్ చేసేశాక తొందరగా రెడీ అయి వివేక్ ఇంటికి బయలుదేరుతారు. వివేక్ పల్లవి మీద పైపైన కేరింగ్ చూపిస్తూ ఉంటే పల్లవి దానికే మురిసిపోతూ ఉంటుంది. ఆ రోజు నుంచి వివేక్ స్టడీగా పడుకోవటం అలవాటు చేసుకుంటాడు. పొరపాటున పల్లవికి కొంచెం టచ్ అయినా మెలకువ వచ్చేంత కోడి నిద్రపోతూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగానే ఆదివారం వచ్చేసింది. పల్లవి హడావిడి స్టార్ట్ అయ్యింది. ఉదయాన్నే నిద్ర లేచిన పల్లవి ముందుగా అందరికీ టిఫిన్ చేసి పెట్టగానే అందరూ రెడీ అయి వచ్చాక అది తినేసి ఆడవాళ్ళు ఇద్దరు మధ్యాహ్నానికి అందరికీ కక్కా ముక్కా ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే వాళ్ళ హడావిడి చూసి ఏంటో ఇంటికి ఎవరో కొత్తగా వస్తున్నట్టు వీళ్ళు వీళ్ళ హడావిడి అని ప్రతాప్ గారితో అంటే ప్రతాప్ గారు నవ్వుతూ, ఆడవాళ్ళు అంతేరా, మన మనసుకి దగ్గరైన వాళ్ళు వస్తున్నారంటే చాలు ఇంతే హడావిడి ఉంటుంది, ఇదంతా నువ్వు అలవాటు చేసుకోవాలి, ముందు ముందు నీకు కూడా ఇలానే ఉంటుంది కాబట్టి అని అంటారు. ఏముండటమో ఏమిటో నాన్న, 2 వారాల ముందే అందరం గెట్ టుగెదర్ అయ్యాము, మళ్ళీ గెట్ టుగెదర్ పెడుతుంది ఏంటోలే, నేను నా రూమ్కి వెళ్తున్నాను, మెయిల్స్ చెక్ చేసుకోవాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. ప్రతాప్ గారు కూడా రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోతే పద్మావతి గారు హడావిడి చేస్తూ హరిణి భయం భయంగానే సింహం బోన్లో అడుగుపెట్టిన ఎలుక పిల్లల పల్లవి చెప్పిన టైంకి పల్లవి ఇంట్లో అడుగు పెడుతుంది. హాల్లో ఎవరూ కనిపించకపోయేసరికి బిక్కుబిక్కుమంటూ ఉన్న హరిణికి కిచెన్లో నుంచి సౌండ్స్ వస్తూ ఉంటే పల్లవి వచ్చిందేమో అని అటువైపు చూసేసరికి పల్లవి, పద్మావతి గారు ఇద్దరు వంటలు చేస్తూ ఉంటారు. వివేక్ లేడని ధైర్యంగా హరిణి నిదానంగా పల్లవి దగ్గరికి వెళ్ళి తన కళ్ళ మీద చేతులు పెట్టి పద్మావతి గారి వైపు చూస్తూ చెప్పొద్దు అన్నట్టు సైగ చేస్తుంది. పద్మావతి గారు నవ్వుకుంటూ తల ఊపగానే పల్లవి అయోమయంగా తన కళ్ళ మీద ఉన్న చేతుల మీద చేయి పెట్టి తడుముతూ సంతోషంగా హరిణి అని అంటుంది. హరిణి నవ్వుతూ చేతులు తీసేసి నువ్వు చెప్పిన టైంకి వచ్చేశాను, ఇక పార్టీ మొదలు పెడదామా అని నవ్వుతూ అడుగుతుంది. ఇదిగో పార్టీ స్టార్ట్ చేశాము అంటూ పల్లవి చేతిలో హరిణి చేతిలో ఒక చాక్ పెట్టి కూరగాయలు పెట్టి వీటిని కట్ చేయి, వర్క్ షేర్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది, పీస్ఫుల్గా మాట్లాడుకోవచ్చు అని అంటుంది. పద్మావతి గారు వద్దు పల్లవి, ఇంటికి వచ్చిన గెస్ట్లతో ఇలాంటి పనులు చేయించకూడదు అంటూ ఉంటే హరిణి నవ్వుతూ కూరగాయల ప్లేట్ కిచెన్ గాస్కెట్ మీద పెట్టి కట్ చేస్తూ పర్వాలేదు ఆంటీ, ఇవన్నీ నాకు అలవాటే, మేమిద్దరం చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం కదా, ఇలా అన్నీ షేర్ చేసుకోవటం అలవాటైపోయింది, అందుకే ఇచ్చింది, నేనేమీ అనుకోను అని నవ్వుతూ వాళ్ళతో కలిసిపోయి వంటలో హెల్ప్ చేస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి సూర్య ఫ్యామిలీ కూడా లోపలికి రాగానే పద్మావతి గారు ముందుగా వాళ్ళకి వాటర్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటే ఇందు పల్లవి దగ్గరికి వెళ్ళిపోతే పద్మావతి గారు మహాదేవ్ గారితో విశ్వనాథ్ గారితో మాట్లాడుతూ ఉంటారు. సూర్య వివేక్తో మాట్లాడాలి అనిపించి వివేక్ రూమ్కి వెళ్తాడు. సూర్య రూమ్లోకి వెళ్ళేసరికి వివేక్ ల్యాప్టాప్ పట్టుకొని మెయిల్స్ అన్నీ చెక్ చేసుకుంటూ అవసరమైన వాటికి తిరిగి మెయిల్ సెండ్ చేస్తూ ఉంటాడు. సూర్య పర్మిషన్ అడగకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి వివేక్ ఎదురుగా కూర్చొని హాయ్ వివేక్ అని నవ్వుతూ విష్ చేస్తాడు. వివేక్ సీరియస్గా సూర్య వైపు చూస్తూ ఎవరికో కనీసం రూమ్లోకి వచ్చే ముందు పర్మిషన్ అడిగి రావాలన్న కామన్ సెన్స్ కూడా లేదు, పైగా పళ్ళన్నీ బయటపెట్టి విష్ చేయటం ఒకటి అని వెటకారంగా అంటాడు.
వివేక్ సూర్య వైపు చూస్తూ, నా ఫ్రెండ్ రూమ్కి రావటానికి నాకేమీ పర్మిషన్ అవసరం లేదు, పైగా నా ఫ్రెండ్ ప్రస్తుతం సింగిల్గా ఉన్నాడు, తన భార్యతో రొమాన్స్ ఏమీ చేయటం లేదు పర్మిషన్ అడిగి రావటానికి. ఒకవేళ రొమాన్స్ చేస్తున్నా అంటే చెప్పండి, ప్రతిసారి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకునే వస్తాము అని అంతే వెటకారంగా అంటాడు. వివేక్ యమా సీరియస్గా సూర్య వైపు చూసి మళ్ళీ ల్యాప్టాప్లో తలదూర్చగానే, ఇక్కడ ఒక చిట్టంత మనిషి ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, తిరిగి కనీసం గుడ్ మార్నింగ్ కానీ హాయ్ కానీ విష్ చేద్దామని లేదా వివేక్? కనీసం నీ బావగా కాకపోయినా ఫ్రెండ్గా అయినా ట్రీట్ చేయొచ్చు కదా అని గారంగా అంటాడు. నా ఫ్రెండ్ ఎప్పుడో చచ్చిపోయాడు. ఎప్పుడైతే నా చెల్లికి తన పాటికి తనని వదిలేసి వెళ్ళిపోయాడో అప్పుడే నాకు కూడా నా ఫ్రెండ్ దూరమైనట్టే. ఇప్పుడు కొత్తగా నాకెవరు ఫ్రెండ్స్ లేరు. ఉన్న ఇద్దరు ఫ్రెండ్స్ కూడా నన్ను మోసం చేశారు. ఇక వాళ్ళ మీద నమ్మకం అనేది చచ్చిపోయింది. సో వాళ్ళని విష్ చేయాల్సిన అవసరం కూడా లేదు అని తల కూడా తిప్పకుండా కీబోర్డ్ మీద వేళ్ళు ఆడిస్తూనే అంటాడు. వివేక్ మాటలకి సూర్యకి బాధగా అనిపించి, నిజమే వివేక్, మేము కావాలని నిన్ను బాధ పెట్టాము కానీ కావాలని కాదు కదా, ఒక్కసారి మా పొజిషన్లో ఉండి ఆలోచించవచ్చు కదా, ఎందుకు పదే పదే అలాంటివే గుర్తు చేసుకుని ఇప్పుడు బాధపడతావు? జరిగిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాగలమా? ఒకవేళ తీసుకువస్తానంటే చెప్పు, నువ్వు కోరిన విధంగా నేను ఉంటాను అని బాధగా అంటాడు. సూర్య బాధ వివేక్కి అర్థమవుతున్నా పట్టించుకోకుండా, ఇదంతా నాకు అనవసరం, నాకు ఫ్రెండ్స్ లేరు, లేని వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు, కాబట్టి get out of my room అని సీరియస్గా అంటాడు. సూర్య బాధగా వివేక్ వైపు చూసి, సరే ఎన్నాళ్ళు ఇలానే ఉంటావో నేను చూస్తాను, ఏదో ఒకరోజు నీ అంతట నువ్వే వచ్చి పలకరిస్తావేమో ఎవరికి తెలుసు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాక వివేక్ 2 నిమిషాలు కళ్ళు మూసుకొని తన కోపాన్ని, వచ్చే బాధని ఆపుకుంటూ కళ్ళు తెరిచి మళ్ళీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. సూర్య డల్గా కిందకి వచ్చి కూర్చోగానే ప్రతాప్ గారు డల్గా ఉన్న సూర్య మొహం చూసి, ఏమైంది సూర్య, ఎందుకు డల్గా ఉన్నావు అని అడుగుతారు. సూర్య పెదవుల మీద ప్లాస్టిక్ నవ్వుతో, ఏం లేదు మావయ్య, జస్ట్ ఏదో గుర్తొచ్చి కొంచెం బాధగా అనిపించింది అంతే అంటూ వాళ్లతో మాటల్లో పడిపోతాడు. అలా వంటలన్నీ అయిపోయాక హరిణి, పల్లవి, ఇందు అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి అందరినీ రమ్మన్నాక హరిణి ముందుగా సూర్యని విష్ చేసి వివేక్ రావటమే భయపడుతూనే గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని ఎల్కేజీ స్టూడెంట్ ప్రిన్సిపల్ని చూసి భయపడుతూ ఎలా చెప్తారో అలా భయపడుతూ చెప్పింది. అందరూ హరిణి భయానికి నవ్వుకుంటూ ఉంటే హరిణి సీరియస్గా అందరి వైపు ఒక చూపు చూస్తుంది. వివేక్ సీరియస్గా గుడ్ ఆఫ్టర్నూన్, బట్ ఇది ఆఫీస్ కాదు, ఇక్కడ నేను నీ బాస్ కాదు, కాబట్టి నార్మల్గానే ఉండు, ఇలా రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి పల్లవి వైపు చూడగానే పల్లవి వివేక్కి వడ్డిస్తూ ఉంటుంది. ఒక్క చూపులోనే పల్లవి వివేక్ ఇంటెన్షన్ అర్థం చేసుకునేసరికి మంచి రిప్లై పెట్టుకున్నారు. నా ఫ్రెండ్ని సార్ అని మంచి గ్రిప్లో పెట్టుకున్నారు నా ఫ్రెండ్ని సార్ అని హరిణి మనసులో అనుకుంటూ నాకు కూడా ఇలాంటి మొగుడు వస్తే ఎంత బాగుండు అని అనుకుంటుంది. అలా అందరూ కూర్చొని తినేసి సరదాగా కొంచెంసేపు కబుర్లు చెప్పుకొని ఏదైనా గేమ్స్ ఆడుదామని గార్డెన్లోకి వెళ్ళి దాగుడు మూతలు ఆడుకుందామని ఇందు అనేసరికి సరే అని పెద్దవాళ్ళందరూ మేము ఆడలేమని అనేసరికి ఈసారి పెద్దవాళ్ళని వదిలేసి కుర్రవాళ్ళు ఆడటం స్టార్ట్ చేశారు. ముందుగా హరిణి కళ్ళకి క్లాత్ కట్టుకొని పట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సూర్య, ఇందు, పల్లవి హరిణిని ఆట పట్టిస్తూ ఉంటే వివేక్కి ఆడబుద్ధి కాక సైలెంట్గా ఒక సైడ్ నిలబడి ఉంటాడు. ఇందు ఆడకుండా ఫోన్ చూసుకుంటూ ఉన్న వివేక్ వీపు మీద చరిచి, ఆడ్రా అన్నయ్య, ఎంతసేపు సీరియస్గా ఫేస్ పెట్టి ఉండటం తప్ప సరదాగా ఉండటమే మర్చిపోయావు అంటూనే వివేక్ చేతిని పట్టుకొని గేమ్లోకి లాగుతుంది. వివేక్ కూడా తప్పక ఆడుతూ ఉంటాడు. అలా హరిని పట్టుకోవాలని ట్రై చేస్తున్నా ఎవరూ దొరక్క దాదాపు పావుగంట అలుపు వచ్చి నడుం మీద చేతులు పెట్టుకొని ప్లీజ్ ఎవరో ఒకరు దొరకండి, ఇలా ఒక్కదానితో ఆడిపించటం ఏం బాగోలేదు అని అంటూ ఉండగానే చిన్న శబ్దం అయ్యేసరికి హరిని అటువైపు వెళ్ళి అక్కడ ఉన్న సూర్యని పట్టుకుని దొరికేశారు దొరికేశారు అని అరుస్తుంది. సూర్య నవ్వుతూ హరిణి కళ్ళకి ఉన్న గంతలు తీయగానే హే అన్నయ్య ఇప్పుడు నువ్వే ఆడాలి అని అరవగానే సరే అని చెప్పి సూర్య కళ్ళకి గంతలు కట్టి సూర్య ఆట మొదలు పెట్టగానే అందరూ చెరో దిక్కు వెళ్తూ ఉంటే సూర్య తన మనసు ఎటు చెప్తుందో అటువైపే వెళ్తూ ఉంటాడు. ఇందు కొంచెం ఆశ్చర్యంగా కొంచెం షాక్ అయ్యి ఏంటి సూర్య నా వైపు వస్తున్నాడు అంటే కళ్ళకి గంతలు సరిగా కట్టుకోలేదా కనిపిస్తుందా అనుకుంటూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉండగానే సూర్య ఫాస్ట్గా వెళ్ళి ఇందు నడుము చుట్టూ చేయి వేసి దొరికేశావు అంటూ ఎవరో చూడకుండా ఇందు నుదుటి మీద తన పెదవులు అంటి అంటనట్టు ఇందుకి కూడా అర్థం కాకుండా ముద్దు పెట్టి కళ్ళకి గంతలు తీస్తాడు. ఇందు ముందు షాక్ అయినా వెంటనే కోపంగా, ఇది చీటింగ్, నేను ఒప్పుకోను, అలా ఎలా వెంటనే నన్ను కనిపెట్టేశావు, కొంచెం టైం అయినా పడుతుంది కదా, పైగా నేను ఎటు వెళ్తే అటే వైపు వస్తున్నావు అంటే నీ క్లాత్లో నీకు కనిపిస్తుంది కాబట్టి మళ్ళీ నువ్వే ఆడాలి, నువ్వే క్లాత్ కట్టుకోవాలి అని అరుస్తుంది. హే, నేనేమీ చీటింగ్ ఆడలేదు, కావాలంటే నువ్వు కట్టుకొని చూడు అంటూ ఇందుకి ఒకసారి కట్టి, నేను నా మనసుని ఫాలో అయ్యి డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చాను, అలా కనిపెట్టానే తప్ప ఎటువంటి మోసం చేయలేదు, కాబట్టి ఇప్పుడు నువ్వే ఆడాలి అని అంటాడు. ఇందు బుంగమూతి పెట్టుకొని సరేలే అంటూ ఆడటం స్టార్ట్ చేశాక ఈసారి పల్లవి ఇందుకి దొరికి పల్లవి ఆడటం స్టార్ట్ చేస్తుంది. పల్లవి వివేక్ కోసం కష్టపడి వెతుకుతున్న పల్లవి వివేక్ పల్లవిని తప్పించుకుంటూ ఉండేసరికి చివరిలో హరిణి దొరికి మళ్ళీ హరిణి ఆట ఆడటం మొదలు పెడుతుంది. హరిణి ఆట మధ్యలో ఉంది అనగానే ఆ గార్డెన్లో స్మోక్ బాంగ్ పడి ఆ ప్రదేశం మొత్తం స్మోక్తో నిండిపోయి ఏమీ కనిపించక అసలు ఎవరికి ఏమైందో అర్థం కాక దగ్గుతూ ఉండగానే 5 నిమిషాల తర్వాత పొగంతా వెళ్ళిపోయి అందరూ ఊపిరి పీల్చుకుంటూ ఆయాసంగా ఉంటే హరిణి హడావిడిగా లోపలికి వెళ్ళి అందరికీ మంచినీళ్ళు తీసుకువచ్చి ఇస్తుంది. అందరూ కొంచెం తాగి కుదురుకున్నాక ఇలా ఎవరు చేశారు అనుకుంటూ సూర్య కంగారుగా వాచ్మెన్ దగ్గరికి పరిగెత్తేసరికి వాచ్మెన్ రక్తపు మడుగులో పడి ఉండటం చూసి షాక్ అయ్యి వివేక్ గార్డెన్ చుట్టుపక్కల చూస్తూ ఉంటే లోపల హరిణి గట్టిగా అరుస్తూ ఉంటే ఏమైందో అర్థం కాక లోపలికి వెళ్ళేసరికి హరిణి, పద్మావతి గారు, మహాదేవి గారు ఏడుస్తూ ఉంటే ఏమైందని అడగగా ఇందు వదిన పల్లవి కనిపించటం లేదు, నేను గార్డెన్ మొత్తం వెతికాను, ఎక్కడ ఉన్నారో తెలియటం లేదు అనగానే సూర్య వివేక్ టెన్షన్ పడి ఇంట్లో ఏమైనా ఉన్నారేమో చూద్దాం పదండి అంటూ అందరూ తలా ఒక దిక్కెళ్ళి మొత్తం వెతికినా ఎక్కడ ఇద్దరూ కనిపించకపోయేసరికి మళ్ళీ హాల్లోకి గ్యాదర్ అయ్యి ఇప్పుడు కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళారు అర్థం కావట్లేదు. ఆ స్మోక్ కావాలని వేసినట్టు ఉన్నారు, అది కూడా ఓన్లీ ఇందు పల్లవీల కోసమే అనుకుంటా. ఎవరై ఉంటారు ఇదంతా చేసింది అని వివేక్ అనగానే పద్మావతి గారు, మహాదేవి గారు హరిని ఏడ్ చేస్తూ ఉంటారు. ఇంతలో సూర్య ఏదో ఆలోచిస్తూ నాకు తెలిసి అదే చేసి ఉంటుంది అని అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.